ఈరోజు కలెక్టర్ గారికి kadapa steel factory importance గురించి, దాని అవసరం గురించి, అది ఇంతవరకు నిర్లక్ష్యానికి గురైన కారణాలు, ఈ రోజుటికైనా దాన్ని చేయాల్సిన పూర్తి చేయాల్సిన అవసరాన్ని, ఇవన్నీ కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. ఆరు నెలలు ఎలక్షన్లకు ఉంది అన్న సమయంలో చంద్రబాబు గారు kadapa steel ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేశారు. చంద్రబాబు గారు ఓడిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకు జగన్మోహన్ రెడ్డి గారు kadapa steel ఫ్యాక్టరీకి ఇంతకు ముందు చేసిన శంకుస్థాపనలన్నీ కాదని మళ్ళీ శంకుస్థాపన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. ఎన్నికలకు ముందు, ఎన్నికలకు ఆరు నెలలు ఉంది అనంగా టెంకాయ కొడితే దాన్ని మోసము అంటారు, అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే టెంకాయ కొడితే దాన్ని చిత్తశుద్ధి అంటాడు అని అంటారు అని జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద మాటలు చెప్పారు. జమ్మలమడుగులో తాను పుట్టాను అన్నారు. kadapa steel factory మూడు సంవత్సరాలలో పూర్తి చేసి jammalamadugu రుణం తీర్చుకుంటాను అన్నారు. పదహైదు వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు చేపడతాను, మూడు సంవత్సరాలలోనే పూర్తి చేసి చూపిస్తాను, అది నా చిత్తశుద్ధి అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. చేతలన్నీ మాటలకు మాత్రమే పరిమితమయ్యాయి. ఈ ఐదు సంవత్సరాలలో అవినాష్ గారు ఇది పార్లమెంట్లో అప్రూవ్ అయిన ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ప్రాజెక్టు అయినా ఒక్క రోజు కూడా ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో దీని గురించి మాట్లాడడం కానీ కొట్లాడడం కానీ అవినాష్ రెడ్డి గారు చేయలేదు. తర్వాత జిందాల్ గారు, సజ్జన్ జిందాల్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి తరచూ కలవడం, రావడం, తాడేపల్లి ఆయన ఇంటికి వెళ్ళడం, ఇవన్నీ చూస్తుంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి, జిందాల్ గారికి చిత్తశుద్ధి ఉంది steel plant పట్ల. ఇక వేగంగా steel plant కట్టేస్తారు, పూర్తయిపోతుంది అని అందరం అనుకున్నాం. కానీ అసలు విషయం జిందాల్ గారు, జగన్ గారు ఇద్దరూ కలిసి కాదంబరి అనే ఒక మహిళని ఎలా కట్టడి చేయాలి అని స్కీములు వేసుకున్నారు అని ఇప్పుడు అర్థమవుతుంది.